జై గురుదేవ. ఇంతకుముందు మొదటి భాగంలో 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో అర్జునుడు భగవానుణ్ణి సన్యాసతత్వం అంటే ఏమిటి, త్యాగతత్వం అంటే ఏమిటి, నాకు వేరువేరుగా వాటి గురించి వివరంగా చెప్పండి అని అడిగితే స్వామి వివరణిస్తూ అసలు కర్మ అంటే, కర్మఫలం అంటే, శాస్త్ర విదిత కర్మ అంటే, శాస్త్ర నిషేధిత కర్మ అంటే, సాత్విక త్యాగం అంటే, రాజస త్యాగం అంటే, తామస త్యాగం అంటే, ఆ పైన అసలు నిజమైన త్యాగంటే ఎవరో ఇవన్నీ వివరంగా చెప్పి అర్జునుడి యొక్క సంశయాన్ని కొంతవరకు తీర్చి ముందుకు వెళ్తున్నారన్నమాట. ఈ త్యాగ తత్వాన్ని అర్జునుడికి ఇంకా వివరిస్తూ స్వామి ఏమంటున్నారంటే, అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచేత్ అంటున్నారు స్వామి. దాని అర్థం ఏమంటే, ఏ మనుషులైతే కర్మఫల త్యాగం చెయ్యరో అటువంటి మనుషులకు మూడు రకాలైన ఫలాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి అనుకూలం లేదా మంచి, రెండు ప్రతికూలము లేదా చెడు, మూడు అనుకూల ప్రతికూలాలు, మంచి చెడులతో కూడిన మిశ్రమ ఫలితాలు. ఇలా మూడు రకాలుగా ఫలాలు వస్తాయి. కానీ ఇటువంటి మనుషులు తప్పకుండా మరణానంతరం ఈ కర్మల యొక్క అనుభవాలు వాసనల రూపంలో పేరుకుని ఉండటం మూలానే మరణానంతర జీవితం వారు వాసనల యొక్క బలం ఆ జీవుణ్ణి మరలా కష్ట సుఖ ద్వంద్వమయమైన అనుభవాల్లో పడివేస్తుంది. వాళ్ళు ఆ అనుభవాలు భరించవలసిందే మరణానంతరం మరలా అని చెప్తున్నారు అన్నమాట స్వామి. చెప్పి, కానీ ఏ మనుష్యులైతే కర్మఫల త్యాగాన్ని అనుసరిస్తారో భగవానుడు చెప్తున్నట్టు వారు కర్మయోగులు, అంటే కర్మని యోగంగా ఆచరిస్తున్న వారు.
వారు నిర్వర్తిస్తున్నటువంటి కర్మలకి ఆ వాసనలో అనుభవాలు అంటవు కాబట్టి కర్మయోగంలో వారికి ఏ విధంగానూ మరణానంతరం కానీ మరలా జన్మకు కారణమయ్యేటటువంటి వాసనల ఇబ్బంది అటువంటి వారికి ఉండదు అని చెప్పి స్వామి స్పష్టపరుస్తున్నారన్నమాట. కర్మ ఫల త్యాగం వలన వచ్చే లాభమేంటో, కర్మఫల త్యాగం లేకుండా కర్మలను ఆచరిస్తే వచ్చే నష్టం ఏంటో స్వామి అర్జునుడికి తెలియజేస్తున్నారు. చతుర్ముఖ వ్యాఖ్యానాన్ని అనుసరించి కనుక ఈ స్వామి యొక్క బోధని రిలేట్ చేసుకునే ప్రయత్నం చేస్తే, స్వామి ఇక్కడ ఏ స్థాయి, ఏ క్వాడ్రంట్ వారికి దీన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే, సాధకులు క్వాడ్రంట్ 2 మరియు జ్ఞానులు క్వాడ్రంట్ 3లో ఉన్న వారికి చేస్తున్న బోధ ఇది అని స్పష్టంగా గ్రహించవచ్చు. క్వాడ్రంట్ 4లో ఉన్న ముక్త జీవులకి సంబంధించిన బోధ కాదు ఇది. కారణం, అటువంటి జీవన్ముక్త జీవులు, క్వాడ్రంట్ 4లో ఉన్న ముక్త జీవులు స్వామి ఇక్కడ చెప్తున్నటువంటి విషయాన్ని కనుక వారు వింటే వెంటనే అది వారి యొక్క తత్వాన్నే స్వామి చెప్తున్నారా అన్నట్టుగా వారికి అనుభవం కలుగుతుందన్నమాట. అంటే మహాత్ముల జీవన్ముక్తుల యొక్క జీవితమే ఒక వేదం, ఒక ఉపనిషత్తు, భగవానుని మాట. మహాత్ముల జీవన్ముక్తుల జీవన విధానం వేరు, శాస్త్రం బోధ వేరు కాదు. అందుకనే సమస్త శాస్త్రాల సారం ఒక మహాత్ముని, ఒక సద్గురువుని, ఒక జీవన్ముక్తుని జీవన విధానం అని చెప్పుకోవచ్చు అన్నమాట. అందుకనే ఇక్కడ జీవన్ముక్తులకి బోధ ఏమీ లేదు. స్వామివారు భగవానుడు జీవన్ముక్తులే కనుక స్వామి చెప్పింది వింటే, ఓహో నాకదే, నా ఆత్మస్వరూపమైన నా మనోస్థితినే స్వామి ఇక్కడ కరుణతో మిగతా జీవులకి తెలియజేస్తున్నారు కదా అని సాక్షిగా నవ్వుతూ చూస్తారన్నమాట జీవన్ముక్తులు. నువ్వు క్వాడ్రంట్ 4 వారికి సంబంధించిన బోధ కాదు ఇది.
అలాగని మరి ఈ లౌకికులు క్వాడ్రంట్ 1లో ఉన్న వారికి సంబంధించి కూడా స్వామి బోధ చెయ్యట్లేదని ఎందుకంటం జరిగిందంటే, ఇక్కడ స్వామివారు అత్యంత సూక్ష్మమైన రహస్యాన్ని కర్మ చేయటంలో మనోస్థితి ఏ విధంగా ఉండాలో చాలా సున్నితమైన విషయాన్ని తెలియజేస్తున్నారు. అంతటి సున్నితమైన సూక్ష్మమైన రహస్యమైన విషయాన్ని తెలియాలంటే తమోగుణ స్వరూపంతో పరమ అజ్ఞానంలో అహంకారంతో ఉన్న లౌకిక జీవులకి అసలు ఇది బుర్రకి పట్టే విషయం కాదు ఇది. అటువంటి జీవులు నిరంతరం వారి దృష్టి అంతా వారు దేహాత్మ స్వరూపులని, వారు భూమి మీదకి వారు ఏదో సర్వానికి తామే అతీతులమని, సర్వశక్తివంతులమని, జంతుప్రాయమైన జీవితం తమోగుణ స్వభావంతో బతుకుతూ ఉంటారన్నమాట. అటువంటి వారికి ఈ బోధ ఏమాత్రం బుర్రకు పట్టదు. అందుకనే ఇది లౌకిక జీవులకి చెప్తున్నది కాదు అని చెప్పాల్సి వస్తుందన్నమాట. కానీ లౌకిక జీవితం క్వాడ్రంట్ 1లో తమోగుణ జీవులు కాక రజో సత్వగుణ జీవులు కొంతమంది ఉంటారు. వారు ధర్మబద్ధమైన ఇంద్రియ మనోనిగ్రహాన్ని ప్రయత్నపూర్వకంగా ఆచరిస్తూ ఎంతో కొంత ధర్మబద్ధమైన జీవితం గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి మాత్రం ఎంతో కొంత ఇది సమన్వయం పూర్తిగా అవ్వకపోయినా ఈ బీజం మైండ్లో పడితే వారు క్వాడ్రంట్ 1 నుంచి సాధకుడుగా క్వాడ్రంట్ 2లోకి పడటానికి అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ చిత్తశుద్ధి కొరకు పరితపన పడుతూ కర్మయోగాన్ని ఆచరిస్తున్న సాధక జీవులకి ఈ చెప్తున్నారన్నమాట. ఇది ఏమి బోధ చేస్తున్నారంటే స్వామి, కర్మ అత్యంత రహస్యమైనది, మానవ జీవితం కర్మమయం, కర్మమయం జగత్ అని తెలియజేస్తూ, ఆ కర్మ తెలిసి చేస్తే బంధ కారణం కాదు, ఎరుక లేకుండా చేస్తే బంధ కారణం అయ్యి తీరుతుంది అనే రహస్యాన్ని స్వామి ఇక్కడ ముడి విప్పుతున్నారన్నమాట. ఏమంటున్నారంటే, ఈ కర్మని ఆచరించటం తప్పనిసరి, శాస్త్ర విదిత కర్మ. అంతకుముందు భాగంలో చెప్పుకున్నాం ఏది శాస్త్ర విదిత కర్మలు అని. ఆ శాస్త్ర విదిత కర్మలు నిత్య దైనందిన కర్తవ్యతాపూర్వక కర్మలు ఆచరిస్తున్నప్పుడు ఫలాసక్తి లేకుండా కర్మని ఆచరించటం అత్యంత ఆవశ్యకమైన విషయం. ఫలాసక్తి లేకుండా కర్మను ఆచరించినప్పుడు అటువంటి మనుష్యుడికి ఇంకా కర్మకు సంబంధించి బంధిస్తుందేమో, జన్మ పరంపరలో తిప్పుతుందేమో అని ఏ విధమైన భయం అక్కర్లేదని సుస్పష్టంగా భరోసానిస్తున్నారన్నమాట. దానికి స్వామి చెప్పిన రహస్యం ఏంటంటే, కర్మ చెయ్యి, కానీ ఫలాసక్తి లేకుండా చెయ్యి, మరియు కర్మఫల పరిత్యాగం చెయ్యి. ఆ కర్మ మొదలు పెట్టడానికి ముందు చేస్తున్నప్పుడు ఫలం మీద ఆసక్తి కలిగి ఉండకు. కర్మ పూర్తయిన తర్వాత కర్మఫలం ఏదైతే వచ్చిందో దానిని భగవంతుడికి త్యాగం చెయ్యి. అంతే తప్పితే అదేదో కర్తృత్వ భావంతో మళ్ళీ నీ భుజాల మీద పెట్టుకున్నావంటే అది బంధించేస్తుంది. అంటే కర్మ చెయ్యి, కానీ ఫలాసక్తి లేకుండా చెయ్యి. కర్మ ముగిసిన తర్వాత కర్మఫల పరిత్యాగం చెయ్యి. అప్పుడు ఇటువంటి వైరాగ్య స్థితిలో నువ్వు కర్మను ఆచరించినప్పుడు ఇంకా ఆ కర్మకి అనుభవం ఉండదు. అనుభవం ఎప్పుడైతే లేదో వాసన పేరుకోవడానికి అవకాశమే లేదు. వాసనలే బీజ రూపంలో దేహం పడేటప్పుడు జీవుణ్ణి తీసుకుని వెళ్ళి మళ్ళీ ఆ వాసనా సంబంధ కర్మలని జీవుణ్ణి మరొక దేహంలో చేయించి జన్మ కర్మ మరణ విషవలయంలో తిప్పుతున్నాయి. కాబట్టి కర్మ చేసేటప్పుడు మనోస్థితి పరమ వైరాగ్య భావనతో, ఫలాసక్తి లేకుండా ఫల పరిత్యాగ భావనతో చెయ్యి. ఇంకా అప్పుడు నీకు మరణానంతరం ఈ కర్మలకు సంబంధించి వాటి వాసనలకు సంబంధించి ఏ విధమైన బాధ నీకు లేదు అని భగవంతుడు రాసిస్తున్నారన్నమాట. అందుకని ఈ సాధకులు ముఖ్యంగా సాధనలో అప్పుడే అడుగు పెడుతున్నవారు ఈ అనుభవశూన్య గురువుల చెంతపడి కర్మలనే వదిలిపెట్టి కర్మభ్రష్టులు యోగభ్రష్టులు అయిపోతున్నారని ఇంతకు ముందు భాగంలో చెప్పుకున్నట్టు భగవంతుడు ఘంటాపదంగా చెప్తున్నారు.
మనుష్య జన్మ తీసుకుని వచ్చిన తర్వాత కర్మలని నువ్వు ఎలాగ మానటం కుదురుతుంది? పొరపాటును కర్మభ్రష్టుడు అవ్వకు సుమా, కానీ చాలా జాగరూకతతో ఎరుకతో ఆచరించాలి కర్మని, లేదంటే అది విషప్రాయం అవుతుంది. కర్మలు విషప్రాయం కాకుండా చూసుకుంటే చాలు, అది బంధ కారణం కాదు కర్మ. దానికి సూత్రం ఒకటే, ఫలాసక్తి లేకుండా ఫల పరిత్యాగం చేయి, కర్మ నీకు అది నీకు ముక్త కారణం అవుతుంది అది అని చెప్పి అంతటి భరోసా ఇస్తున్నారు. ఇటువంటి మనోస్థితిలో చేసేవారు ఏ విధంగానూ మరణానంతరం కర్మవాసనల వలన ఇబ్బంది పడరు అని చెప్పి, కానీ ఫలాసక్తితో కర్మఫలాన్ని వారికి మళ్ళీ కర్తృత్వాన్ని ఆపాదించుకుని కనుక చేసే మనుషులుంటే మటుకి వారు జనన మరణ చక్రం అనే విషవలయంలో పడి నలిగిపోతారు. ఇది మటుకి చాలా అప్రమత్తంగా ఉండవలసిన విషయం అని చెప్పి స్వామి భరోసా ఇస్తున్నారన్నమాట. అందుకని ఇక్కడ ఇందాక అనుకున్నట్టు క్వాడ్రంట్ 2లో ఉన్న సాధకులకే కాదు జ్ఞానులకు కూడా అని ఎందుకు అనుకోవాల్సి వచ్చిందంటే, ఇంతకుముందు అనుకున్నట్టు జ్ఞాని అనుభవజ్ఞుడైతేనే ముక్తుడు, జ్ఞానానుభవం ఆత్మజ్ఞాన అనుభవం అయితేనే వారిని ముక్తులు అంటారు, లేదా జ్ఞానిగానే మిగులుతాడు. అంటే శాస్త్రం యొక్క అవపోసన, శాస్త్రం యొక్క హృదయం అర్థమైంది కానీ దాని అనుభవం రాలేదు, అప్పుడు జ్ఞానిగానే మిగిలిపోతాడు క్వాడ్రంట్ 3లో. వారికి కూడా ఇక్కడ ఒక చిన్న సూచన అన్నమాట. ఈ జ్ఞానస్థితిలో వారి మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, సమస్తాన్ని నైతి నైతి ద్వారా కొట్టిపారేసి ఆ ఏకాత్మ పరబ్రహ్మ చైతన్యమే సత్యం అని, మిగతాదంతా అసత్యం అని అంటూ ఉంటాడు ఒకానొక దశలో జ్ఞాని కూడా. అప్పుడు ఎంతో కొంత అహంకారం ఇంకా మిగిలే ఉంది, ఎంతో కొంత కర్తృత్వ భావన మిగిలే ఉంది. అందుకని జ్ఞానికి కూడా పొరపాటుని నైతి మార్గంలో సాధన చేస్తూ ఉన్న జ్ఞాని కూడా పొరపాటు పడి కర్మలను వదిలిపెట్టేస్తాడేమో అని చెప్పి స్వామి జ్ఞానికి కూడా ఒక చిన్న చక్కటి సూచననిస్తున్నారన్నమాట. సాధకుడు ఎంతో కష్టంతో ఈ రహస్యాన్ని పట్టుకుంటే జ్ఞాని చాలా అవలీలగా పట్టుకోగలుగుతాడు అనమాట. అందుకని స్వామి అపార కరుణతో ఎన్ని జన్మల సాధన చేసి లౌకికుడిగా తిప్పలు పడ్డాడో, తర్వాత ఎన్నో జన్మల సాధన చేసి సాధకుడుగా చిత్తశుద్ధిని పొందాడో, అలాంటిది జ్ఞానస్థితిలో క్వాడ్రంట్ 3లోకి వచ్చి ఇప్పుడు పాడైపోతే మళ్ళీ కిందకి పడిపోతాడు కదా అని కరుణతో జ్ఞానికి చేస్తున్న సూచన ఏమంటే, పొరపాటున నైతి మార్గంలో ఇది కాదు ఇది కాదని అనే క్రమంలో కర్మని విసర్జిస్తావేమో, వద్దు సుమా, కర్మ విసర్జించటానికి అవకాశమే లేదు. నిత్యకర్మలు, కర్తవ్యతా సంబంధ కర్మలు, యజ్ఞ దాన తపస్సు నీకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా లోక కళ్యాణార్థం జ్ఞాని ముక్తులు ఆచరిస్తూనే ఉండాలి అని వారికి సూచిస్తున్నారు. కారణం, సాధకుడు లోక కళ్యాణార్థం ఆచరించే అంత స్థితి ఇంకా ఉండదు. కానీ వాడు తనదైన నిత్యకర్మలు, కర్తవ్యతా సంబంధ కర్మల్ని చిత్తశుద్ధి కొరకు ఎరుకతో ఈ ఫలాసక్తి ఫల పరిత్యాగం సూత్రాన్ని పాటిస్తే జ్ఞానులు వారికి పెద్దగా కర్తవ్యత సంబంధమైన పనులు అయ్యి పెద్దగా లేకపోయినా వారున్న ఆశ్రమాన్ని బట్టి లోకానికి ఆదర్శంగా ఉండటం గురించి ముక్తులు జ్ఞానులు కొన్ని కర్మలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఆ రకంగా వీరు కర్మని త్యజించలేరు. లోకం పట్ల, సమాజం పట్ల, సాధక జీవుల పట్ల, లౌకిక జీవుల పట్ల ఆదర్శవంతంగా ఉండటానికి వీరు ఆచార్యుడిగా నడయాడుతూ ఉంటారు. కాబట్టి జ్ఞానులు ముక్తులు వారు కర్మను త్యజించలేరు వారు కూడా. లేదంటే చాలా వాళ్ళ బద్ధకాన్ని, మెట్ట వేదాంతాన్ని ప్రూవ్ చేసుకుంటానికి ఆ జ్ఞానులే ముక్తులే చేయట్లేదు, మేమెందుకు చేయాలి అని చెప్పి మెట్ట వేదాంతం లౌకిక తమోగుణ జీవులు మాట్లాడతారని చెప్పి ఆదర్శవంతమైన ఆచార్య జీవితాన్ని జ్ఞానులు ముక్తులు గడపటంలో వారు కూడా కర్మలు నిర్వర్తిస్తూనే ఉండాలని స్వామి సూచిస్తూ, కానీ వారు పెద్ద పెద్ద అవసరమైనంత మేరకు లోక కళ్యాణార్థం కర్తవ్యతా నిమిత్తం మాత్రమే పెట్టుకుంటారన్నమాట కర్మలు. అవి కూడా వారు ఏ విధమైన ఫలాసక్తి లేకుండా పరమ వైరాగ్య భావనతో, అకర్తృత్వ భావనతో కర్మఫలాన్ని భగవంతునికి అర్పించి చేస్తూ వెళ్ళిపోతారన్నమాట. అందుకని జ్ఞానులకి ఆ చిన్న మెలిక కర్మ దగ్గర ఏదన్నా కనుక ఇబ్బంది పెడుతుంటే ఈ రహస్యం ద్వారా దాన్ని ఆ ముడి విప్పుతున్నారన్నమాట క్వాడ్రంట్ 3లో ఉన్న జ్ఞానులకి. ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే ఈ డయాగ్రామ్ని చతుర్ముఖ వ్యాఖ్యానం అని అనటంలో ఈ డయాగ్రామ్లో మొత్తం ఆ థీసిస్ అంతా మిళితమైంది. దీన్ని కనుక గమనిస్తే లౌకిక జీవులు Q1లో ఉన్నవారు వీరు ముందుగా ఈ Q1 క్వాడ్రంట్లో వీరు నిలబడటానికి ప్రయత్నం చేయాలి. ఈ క్వాడ్రంట్ని నిలుపుకోవాలి వారు, లేదంటే జంతు జన్మలలోకి పోతాడన్నమాట జీవుడు. లౌకిక జీవి క్వాడ్రంట్లో ఉన్న జీవులు కనీసం ఆ క్వాడ్రంట్ని నిలుపుకోకపోతే జంతు జన్మల్లో పడటం ఖాయం. ఆ క్వాడ్రంట్ని నిలుపుకుంటూ వీరు Q2, Q3, Q4 అంటే సాధక జ్ఞాన ముక్త క్వాడ్రంట్లోకి జరుగుతున్న బోధని అర్థం చేసుకుని అందిపుచ్చుకుంటానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్పితే క్వాడ్రంట్ 2, 3, 4లో చైతన్య స్థాయిలో ఉన్నవారిని అనుకరించకూడదు. అనుకరిస్తే కొంప మునిగిపోయినట్టే. అది ఆచరణ ద్వారా, అనుభవం ద్వారా తర్వాత క్వాడ్రంట్కి చైతన్య స్థాయిని పెంచుకోవాలి తప్పితే అనుకరణ ద్వారా చేస్తే మళ్ళీ జంతు జన్మల్లోకి పడిపోయినట్టే. ఎల్కేజీ వాడు 10th class వాడిని ఇమిటేట్ చేస్తే ఏమి రిజల్ట్ అవుతుందో అదే ఇక్కడ కూడా జరుగుతుంది అన్నమాట. అలాగే క్వాడ్రంట్ 2లో ఉన్న సాధకులు వీరు క్వాడ్రంట్ 2 స్థాయిని నిలుపుకోవాలి. అంతే తప్పితే మళ్ళీ యోగ భ్రష్టులో అవి క్వాడ్రంట్ 1కి పడిపోకూడదు. అది ఇక్కడ గ్రహించాలన్నమాట. క్వాడ్రంట్ 1కి పడకుండా, యోగ భ్రష్టులు అవ్వకుండా క్వాడ్రంట్ 2ని నిలుపుకుంటూ క్వాడ్రంట్ 3 అంటే జ్ఞాన ముక్త స్థాయికి భగవానుడు చెప్తున్న బోధని అర్థం చేసుకుని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేసి సాధన చేయాలి. అంతే తప్పితే జ్ఞానుల్ని ముక్తుల్ని సాధకులు అనుకరించకూడదు. అలాగే జ్ఞానులకి క్వాడ్రంట్కి వస్తే వీరు ఈ క్వాడ్రంట్ని నిలుపుకోవాలి. అంతే తప్పితే యోగ భ్రష్టులయ్యి క్వాడ్రంట్ 2 క్వాడ్రంట్ 1కి పడిపోకూడదు వీరు. అలాగే క్వాడ్రంట్ 4 వారికి స్వామి చేసే బోధ ఏమి ఉండదు. స్వామి ఆ భగవానుడు కూడా ముక్త స్వరూపమై కరుణతో నోరు తెరిచి బోధిస్తున్నారు. అందుకని స్వామి క్వాడ్రంట్ 4కి సంబంధించిన ఆయన నోరు తెరిచి మాట్లాడుతున్నంతసేపు భగవంతుడు చిన్ముద్ర దాల్చారంటే క్వాడ్రంట్ 5 తుర్యాతీత స్థితి మాట స్వామిది. అందుకని క్వాడ్రంట్ 4కి చేరే ప్రయత్నాన్ని జ్ఞానులు చేయాలి. అంతే తప్పితే ముక్త జీవుల్ని అనుకరించకూడదు జ్ఞానులు కూడా. ఇంకా ముక్త జీవులకి సంబంధించి వీరు క్వాడ్రంట్ 4ని నిలుపుకోవాలని రాసినా నిలుపుకునేది ఏమి ఉండదు. వీరు స్థితి నిరంతరం ఎరుకతో ఆత్మానంద స్థితిలో రమిస్తూ ఉంటారు. పొరపాటుని ఎక్కడన్నా ఎరుక తప్పితే కొన్ని ముక్త స్థితిలోంచి కూడా యోగభ్రష్టులయ్యే అవకాశం ఉండకపోదని చెప్పి స్వామివారు జీవితాంతం సాధనే జీవితకాలం శోధనే అనేవారు. ఈ మాత్రం ఎరుక ఒక్క క్షణం కూడా తప్పకుండా నిచ్చెరుకుతో ఉండాలని. అందుకనే ఇక్కడ రాయవలసి వచ్చింది చెప్తే, ఒక్కసారి ఇంకా బీజం అది పెనం మీద కాలిన తర్వాత ఇంకా అది మొలకెత్తడానికి అవకాశమే లేదు, అది ముక్త స్థితి. ఈ పై స్థాయిలో ముక్త స్థితిలో ఉన్నవారు ఈ జ్ఞానులు, సాధకులు లౌకికుల్ని కించపరిచి మాట్లాడకూడదు, మాట్లాడరు కూడా. అలాగే జ్ఞాన క్వాడ్రంట్లో ఉన్న జీవులు సాధకుల్ని లౌకికుల్ని తక్కువ చేసి మాట్లాడటం, అదేదో వీరేదో పెద్ద అతీతమైన స్థితిలో ఉన్నట్టు బిహేవ్ చేయటం, అది యోగభ్రష్టులు అవటానికి చక్కటి మార్గం అవుతుంది అన్నమాట. అందుకని ఈ క్వాడ్రంట్ టు క్వాడ్రంట్ ప్రోగ్రెషన్ జరుగుతున్నప్పుడు వారి దాటొచ్చిన మైలురాయి అయిన క్వాడ్రంట్ని ఎప్పుడూ తక్కువగా చూడటం, కించపరిచి చూడటం చేయకూడదు అని గ్రహించాలన్నమాట. ఈ స్వామి చెప్తున్నటువంటి ఈ మహాతత్వాన్ని సమన్వయం చేసుకుంటే జీవితంలో జీవిత పరమలక్ష్యమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని సాధిస్తామనడంలో సందేహం ఏముంది?
సంగ్రహంగా విషయం ఏమంటే, కర్మఫల త్యాగంతో చేసిన కర్మ జీవుణ్ణి మరణానంతరం బంధించదు. కానీ కర్మఫల త్యాగం లేకుండా చేసిన కర్మ జీవుణ్ణి మరణానంతరం బంధించి ఇబ్బంది పెడుతుంది. కర్మఫల త్యాగం చేసే మానసిక స్థితి ఎప్పుడు కలుగుతుందో రివర్స్ ఇంజనీరింగ్ చేసి కనుక గమనిస్తే, అది కేవలం శరణాగతి భావనతో వైరాగ్యము మరియు కర్తృత్వ భావన లేనప్పుడు మాత్రమే. అందుకే వీరు కర్మలచే బంధింపబడక మరణానంతరం ఆ కర్మల ప్రసక్తే లేదు వీరికి. అందుకనే లౌకిక చైతన్య స్థాయిలో ఉన్న జీవులు శరణాగతి భావన లేక, వైరాగ్యము లేక, కర్తృత్వ భావనతో ఉండడం వలన కర్మఫల త్యాగం అనే అవకాశమే ఉండదు వారికి. అందుకే వీరు కర్మలచే బంధింపబడి మరణానంతరం ఆ కర్మల తిప్పలు పడవలసిందే. ఫలాసక్తి లేకుండా మరియు కర్మఫల త్యాగం అని అన్నారని కర్మను శ్రద్ధ లేకుండా ఆచరించమని కాదు. ఎక్కడైతే కర్మఫల త్యాగం ఉంటుందో అటువంటి వారు కర్మని అత్యంత శ్రద్ధతో నిర్వహిస్తుంటారు. వారికే కర్మఫల త్యాగం సాధ్యమవుతుంది. ఇది రహస్యం. కారణం, వారు కర్మను భగవత్కార్యంగా నిర్వహిస్తారు. భగవంతుడి కర్మను అజాగ్రత్తతో అప్రమత్తత లేకుండా చేయగలమా? కర్మ చేసిన తర్వాత యజమాని అయిన భగవంతుని కర్మను మనం చేస్తుంటే ఆ యజమాని కర్మకు తగ్గ ఫలం ఇవ్వకుండా ఉంటారా?
అనుకూలం అననుకూలం అనేది మన మనోసమస్య. భగవంతుడి దృష్టికోణం మాత్రం అది జీవిత లక్ష్యం వైపు నడిపిస్తున్నదా లేదా అనేది. దాని ప్రకారమే కర్మఫల ప్రదానం జరుగుతుంది. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.